Hi hello welcome back to our channel Sky Badi Telugu. Please subscribe to my channel for more videos. ఈరోజు మన వీడియో వచ్చేసి డిఎస్సి గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుసుకుందామండి. ఈరోజు న్యూస్ వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన. డిఎస్సిలో ప్రతిభ కనపరిచిన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మరోసారి వాయిదా పడింది. ఈ ప్రక్రియ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభం కానున్నట్లుగా మెగా డిఎస్సి కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థులు వారి లాగిన్ ఐడీల ద్వారా మంగళవారం మధ్యాహ్నం నుంచి కాల్ లెటర్లను డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. కాల్ లెటర్లోని సూచనలను ఖచ్చితంగా పాటించాలని, తీసుకువెళ్లాల్సిన అన్ని సర్టిఫికేట్లను సిద్ధం చేసుకోవాలని తెలిపారు. సర్టిఫికేట్ల పరిశీలన హాజరయ్యే ముందు వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలన్నారు. ఇదండి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ అయితే. ఇందులో మనం చూసినట్లయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి కాల్ లెటర్లను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. ఆ కాల్ లెటర్లోనే ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇచ్చి ఉంటారండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనమైతే పాటించాలని చెప్పున్నారు. ఏవైతే సర్టిఫికేట్లు అవసరమో అవి ముందుగానే మనం సిద్ధం చేసుకోవాలి. అలాగే మనం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం హాజరయ్యే ముందు వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఇందుకోసం వెబ్సైట్లో ఫైల్ అప్లోడ్ అని ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మార్నింగ్. మనం ఫస్ట్లోనే డిఎస్సి అప్లికేషన్ చేసేటప్పుడే సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. మనం వెబ్సైట్లోకి వెళ్ళి క్యాండిడేట్ ఐడి మీద మన ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయితే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పేజ్ అనేది ఓపెన్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ సర్వీస్ అనేది అయితే ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. అందులోనే మనకు కింద ఫైల్ అప్లోడ్ అని ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు లేటెస్ట్గా. ఆ ఫైల్ అప్లోడ్ మీద క్లిక్ చేస్తే మనం ప్రీవియస్గా ఏవైతే సర్టిఫికేట్స్ అనేవి మనం అప్లోడ్ చేసినామో ఆ సర్టిఫికేట్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇలా ఫైల్ అప్లోడ్స్ అని ఒక అప్డేట్ అయితే మనకు వెబ్సైట్లో అందించారు. ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్తున్నారో వాళ్ళైతే ముందుగా ఇట్లాగా సర్టిఫికేట్స్ అనేవి అప్డేట్ చేయాలి. ఇందులో ఆధార్ను కూడా అప్లోడ్ చేయాలని ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు. ఇవే సర్టిఫికేట్లు మనం అప్లోడ్ చేయాలనుకుంటే కింద జనరేట్ ఓటీపీ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే అవే సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ అయిపోతాయి. లేదు కొత్తగా తీసుకున్న సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలనుకుంటే మళ్ళీ రీఫ్రెష్గా కొత్తగా అయితే మనం అప్లోడ్ చేయొచ్చు. కానీ మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మళ్ళీ ఫైల్స్ అప్లోడ్స్ అనే ఆప్షన్ అయితే తీసేసిందండి. మేబీ కాల్ లెటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అయితే అప్డేట్ అనేది చేస్తారు. ఒకసారి మీ లాగిన్ ఐడీలో చెక్ చేసుకుంటూ ఉండండి కాల్ లెటర్ వచ్చిందా లేదా అనేది. ఈరోజు ఆఫ్టర్నూన్ కల్లా కాల్ లెటర్స్ అయితే అప్డేట్ చేస్తామని చెప్పారు. సో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితే ఇరవై ఎనిమిది గురువారం అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి అయితే ఉంటుంది. ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది ఇన్స్ట్రక్షన్స్ అనేవన్నీ కాల్ లెటర్లు అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇదండి ఈరోజు డిఎస్సి గురించి అప్డేట్ అయితే. ఇప్పటి వరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please subscribe to my channel అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందు ముందు వస్తూనే ఉంటాయి. నేను డిఎస్సి ఆస్పిరెంట్ని. సో ఇంతకుముందు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా మీదటి నుంచి మన ఛానల్లో ఇట్లాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. డిఎస్సి గురించి కానీ ఎడ్యుకేషన్ గురించి కానీ ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.